స్క్రోల్ ప్రారంభం. మాయల అడవి. అరుణాచల పర్వతాల అడవిలో ఉన్న గ్రామం సత్యగిరి. ఆ గ్రామం చుట్టూ బదేన్సేగా ఉంటుంది. కాని అందులోనే ఒక వింత రహస్యమైన ప్రదేశం ఉంది, నవరత్న గుహ. ఆ గుహ గురించి గ్రామస్తులు చెబుతారు. అక్కడ తలపై మణి మెరుస్తున్న ఓ నాగుపాము ఉంటుంది. అది దేవత స్వరూపం. అది కనిపించినవాడు లేదా అందరి జీవితమే మారిపోతుంది. కాని ఎవరు కూడా ఆ గుహ దగ్గరికి వెళ్లడానికి ధైర్యం చేయరు. ఎందుకంటే ఒక శాపం ఉంది. ఆ మణిని కడిచే ధ్యేయంతో వచ్చినవారికి దుస్థితి తప్పదు. Dash dash dash. రైతు వీరుడు రాఘవ. ఓ పేద యువకుడు రాఘవ తన తల్లి కోసం ఔషధాల కోసం ఆ అడవిలోకి వెళ్లాడు. అతనికి ఆ మణి గురించి ముందే తెలుసు. కాని అతనికి దానిపై కోరిక లేదు. అతనికి అవసరమైనది తల్లి ఆరోగ్యం, మణి కాదు. తన దారిలో అతను ఆ నవరత్న గుహను చూశాడు. లోపల వెళ్లగానే అతని ముందుకి వచ్చిందో నాగుపాము, తెల్లటి శరీరం, తలపై ప్రకాశించే మణి. అది అతనిని చూసింది. కాని కొంచెం తీక్షణంగా, భయపెట్టేలా కాదు, ఆప్యాయంగా. Dash dash dash. పాము పాము మాటలు. అచ్చతెలుగులో ఒక శబ్దం వినిపించింది. ఎందుకు వచ్చావు రాఘవా? అవును, అది మాట్లాడినది పామే. అతడు భయపడకుండా సమాధానమిచ్చాడు. తల్లి అనారోగ్యంతో ఉంది. చెట్టు ఔషధం కోసం వచ్చాను. మీ మణికి నా చూపూ లేదు. పాము మృదువుగా నవ్వింది. నీ అంత నిజాయితీ వాడిని నేను ఎన్నో యుగాలుగా చూడలేదు. నా మణిని ఎవరూ సంపాదించలేరు. కానీ నీకు ఆశీర్వదించగలను. Dash dash dash. ఉల్క నేల రాలడం ఆశీర్వాదం, మణి నుండి వెలుగు. నాగు పాము తన తలపై ఉన్న మణిని కొద్దిసేపు గాల్లోకి ఎత్తింది. ఆ మణి నుంచి వెలువడిన కాంతి రాఘవ శరీరాన్ని తాకింది. ఆ కాంతి రేఖలు అతని హృదయంలోకి చేరి ఓ వేద మంత్రంగా మారాయి. ఈ కాంతి నీ తల్లిని కాపాడుతుంది. కానీ నీలోని ధర్మమే నీకు ఈ శక్తిని ఇచ్చింది. దాన్ని ఎప్పటికీ దుర్వినియోగం చేయవద్దు. అతను నమస్కరించాడు. గుహ బయటకు వచ్చాడు. Dash dash dash. తోట ఉన్న ఇల్లు, తల్లి ఆరోగ్యం, గ్రామం ఆశ్చర్యం. రాఘవ ఇంటికి చేరుకున్నాక తల్లి ఆ వెలుగు తాకగానే ఆమె ఆరోగ్యం మెరుగయింది. గ్రామస్థులు ఆశ్చర్యపోయారు. ఏమిటీ దీపము లాంటి ప్రకాశం? రాఘవ కథ చెప్పాడు. కానీ మణి గురించి చెప్పలేదు. తాను అందుకున్నది మణి కాదని, మరింత గొప్పదైన నిజాయితీని, భక్తిని, దయను అని వివరించాడు. Dash dash dash. తెరిచిన పుస్తకం ముగింపు. నిజమైన నిధి. ఎవరికీ ఆ పాము మళ్లీ కనిపించలేదు. కాని ఆ అడవి నిండా ఓ శాంతి, ఓ పవిత్రత అలుముకుంది. రాఘవ తన జీవితం అంతా ప్రజల సేవకు అంకితం చేశాడు. తన చేతి వేద మంత్రాన్ని వాడి మరెందరో రక్షించాడు. ఎందుకంటే మణి ఆ నాగుపాము తలపై లేదు. అది నిజమైన హృదయంలోనే ఉంది. Dash dash dash. Own సారాంశం. శక్తిగల వస్తువుల్ని పొందాలనుకునే పాపం కంటే శక్తిని సమర్థంగా మోయగల మనసు కలిగినవాడికి దేవుడు తానే వస్తాడు.